Hi hi everyone, welcome to innovative housewife vlog. ఈ వీడియో వచ్చేసి మనకి కిచెన్లో వర్క్ చేసేటప్పుడు యూజ్ అయ్యే కొన్ని kitchen tips గురించి షేర్ చేశాను. సో అవేంటో చూసేద్దాం. ముందుగా టిప్ నెంబర్ వన్, ఇలాంటి ఖర్జూరా ప్యాకెట్స్ తెచ్చినప్పుడు వాటిలోని ఖర్జూరాలు అయిపోయిన తర్వాత ఈ ఖాళీ ప్యాకెట్స్ని పడేస్తూ ఉంటాం. ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇలాంటి ప్యాకెట్స్కి జిప్ లాక్ కూడా ఉంటుంది. సో వీటిని పడేయకుండా మనం రీయూజ్ కూడా చేసుకోవచ్చు. సో అది ఎలాగా అంటే ఇలా ఖాళీ ప్యాకెట్ అయిపోయిన తర్వాత ఒకసారి వాష్ చేసేసి ఇందులో ఏదైనా వెజిటేబుల్స్ మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పచ్చిమిర్చిని వేసి స్టోర్ చేస్తాను అనమాట. సో ఇలా స్టోర్ చేయటం వల్ల మనకి సపరేట్గా కవర్స్ కొనకుండా, ఇప్పుడు ప్రజెంట్ అయితే కవర్స్ కూడా దొరకట్లేదు. సో ఇలాగా ఈ వెజిటేబుల్స్ని వేసి మనం ఫ్రీజర్లో పెట్టుకుంటే ఇవి మనకి టూ వీక్స్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. టిప్ నెంబర్ టూ, ఇలాంటి మ్యాటిక్ లిక్విడ్ డబ్బాలు ఖాళీ అయిన తర్వాత వీటిని చాలా రకాలుగా రీయూజ్ చేసి మనం కిచెన్లో కానీ హాల్లో కానీ చిన్న చిన్న వస్తువులు స్టోర్ చేయడానికి అలాగా మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ నేనైతే కొంచెం కొత్తగా ఉండేలా దీన్ని రీయూజ్ చేశాను అనమాట. ఇలా ఒక సీడీ మార్కర్తో వీడియోలో చూపించినట్లుగా మనం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత కట్టర్ని కానీ పాత చాకునైనా సరే ఇలా కాస్త వేడి చేసి మనం ఎలా డ్రా చేసామో ఆ షేప్లో దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత చూస్తే ఇది పట్టుకోవటానికి వీలుగా చాలా చక్కగా హ్యాండిల్ లాగా ఉంటుంది. ఇలా కట్ చేసిన ఈ హ్యాండిల్ని ఒక సైడ్ స్టవ్ పైన పెట్టి కాస్త వేడి చేసి ఈ స్టీల్ స్క్రబ్బర్కి అతికించుకోవాలి. కొంచెం వేడి అన్నది తగిలితేనే ఈ స్టీల్ స్క్రబ్బర్ అన్నది ఆ హ్యాండిల్కి అంటుకుంటుంది. ఇప్పుడు బ్రష్ అయితే మనకి రెడీ అయిపోయింది. సో దీన్ని యూస్ చేసి మనం సామాన్లు కడిగిన తర్వాత సింక్ ఏరియాని క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రాసెస్ చూసిన తర్వాత మీకు ఒక డౌట్ రావచ్చు, మనం ఈ బ్రష్ కోసం ఇంతలా కష్టపడాలా, బయట మార్కెట్లో ఏదైనా బ్రష్ కొనేసేయచ్చు కదా అని మీరు నన్ను క్వశ్చన్ వేయచ్చు అనమాట. నేను ఆల్రెడీ ఇలాంటి బ్రష్లు వాడాను. కొద్ది రోజులకి ఇలా చూసారా ఇటు సైడ్ అంతా అరిగిపోయిందనమాట. సో అలాంటప్పుడు సింక్ ఏరియాలో మధ్యాహ్న ఉన్న పార్ట్ని క్లీన్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో నేను నాకు అప్పుడు ఈ థాట్ వచ్చిందనమాట. ఈ ప్రాసెస్ అయితే నేను ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి నేను ఇలానే యూజ్ చేస్తాను అనమాట. కొన్ని రోజులకి అది అరిగిపోతుంది. సో అప్పుడు తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఇలా నేను రెడీ చేసేసుకుంటాను. ఇలా రెడీమేడ్ బ్రష్ అయితే కింద కిచెన్ ఫ్లోర్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మనం తయారు చేసిన ఈ బ్రష్తో అయితే సింక్ వాల్స్ కానీ పైన ట్యాప్ దగ్గర ఉన్న వాల్ కానీ మన చేతికి ఈ స్టీల్ స్క్రబ్బర్ అనేది గుచ్చుకోకుండా హాయిగా క్లీన్ చేసుకోవచ్చు. సో మీరు ఒకసారి ఇలా ట్రై చేసి క్లీన్ చేసి చూడండి, రిజల్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇదైతే పక్కా అనమాట.
టిప్ నెంబర్ త్రీ, ఇలాంటి జ్యూస్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ తరచుగా మనం కొంటూ ఉంటాము. ఇవి ఖాళీ అయిపోయిన తర్వాత అయితే వీటిని అస్సలు పడవేయకండి. వీటిని అద్భుతంగా రీయూజ్ చేసి మనం వాడుకోవచ్చు. అది ఎలానో చూసేద్దాం. ఈ బాటిల్స్ ఖాళీ అయిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం లావుగా ఉన్న సూదితో ఈ బాటిల్ క్యాప్ పైన చిన్న హోల్ పెట్టుకోవాలి. ఈ హోల్ అన్నది ఎక్కువగా పెట్టుకోకూడదు. ఈ సూది ఎంత అయితే ఉందో అంతవరకు మాత్రమే మనం హోల్ అన్నది పెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇందులో మనం కర్రీకి యూజ్ చేసే ఆయిల్ని వేసుకొని క్యాప్ టైట్గా పెట్టుకోవాలి. ఇలా మార్నింగ్ సెక్షన్లో దోశలు వేసేటప్పుడు మనం ఈ బాటిల్లో ఉన్న ఆయిల్తో మనం దోశలు వేసుకున్నామంటే తక్కువ ఆయిల్తోనే మనం ఎక్కువ దోశలు అనేది వేసుకోవచ్చు. అండ్ అలానే ఆయిల్ తక్కువ తినడానికి ఇష్టపడే వారికైతే ఇది అద్భుతంగా వర్క్ అవుతుంది. అలానే ఈ రోజుల్లో ఆయిల్ని ఎంత తక్కువగా వాడితే అంత మన ఖర్చు తగ్గుతుంది. ఎందుకో నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదనమాట, ఇది అందరికీ తెలుసు. టిప్ నెంబర్ ఫోర్, జనరల్గా కాటన్ డ్రెస్సెస్ని ఐరన్ చేసేటప్పుడు కొంచెం వాటర్ చల్లి మనం ఐరన్ చేస్తూ ఉంటాం. అలా డైరెక్ట్గా వాటర్ ఒక చల్లటం వల్ల వాటర్ ఒక్క దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా పడుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మనం ఐరన్ చేసేటప్పుడు ఇలాంటి స్ప్రే బాటిల్స్ అయితే ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఉంటున్నాయి. సో ఇందులో వాటర్ని తీసుకొని మనం స్ప్రే చేసి ఐరన్ చేస్తే వాటర్ అనేది ఈవెన్గా పడుతుంది. అలానే ఇక్కడ ఇంకొక టిప్ అనమాట, ఈ బాటిల్లో మనకి ఇష్టమైన ఫ్లేవర్డ్ డియోని స్ప్రే చేసి ఒకసారి వాటర్ని బాగా షేక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాటిల్లో ఉన్న వాటర్ని స్ప్రే చేస్తూ మనం ఐరన్ చేసినట్లయితే మనం యూజ్ చేసే స్ప్రే లాంగ్ టైం వరకు ఉంటుంది. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ ఫ్లేవర్ అన్నది అలానే ఉంటుంది. అలానే ఈ స్ప్రేని డైరెక్ట్గా బాడీ మీద స్ప్రే చేస్తే కొంతమందికి స్కిన్ అలర్జీస్ కూడా వస్తూ ఉంటాయి. సో అందువల్ల ఇలా చేయటం వల్ల మనకి రెండు ఉపయోగాలు అయితే డెఫినెట్గా ఉంటుంది. టిప్ నెంబర్ ఫైవ్, ఇలా డైలీ వీళ్ళకైతే హోంవర్క్ అయితే కంపల్సరీగా ఉంటుంది. అండ్ వీళ్ళు వర్క్ చేసేటప్పుడే ఎందుకో తెలియదు కానీ ఆ పెన్సిల్ యొక్క నిబ్ అనేది ఫట్ ఫట్ మని ఇరిగిపోతూ ఉంటుంది. అది విరిగిన ప్రతిసారి మన దగ్గరికి తీసుకొస్తారు, మనం వాటిని షార్ప్ చేసి ఇస్తూ ఉంటాము. ఇలా విరిగిన ప్రతిసారి మనం డస్ట్బిన్ దగ్గరికి వెళ్ళి షార్ప్ చేయాలి, రావాలి, వెళ్ళి వస్తూ వెళ్ళి వస్తూ ఉఫ్, నాకైతే అంత ఓపిక లేదనమాట. సో అలాంటప్పుడు నాకు ఒక ఐడియా తట్టింది. కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్కి అయితే ఇలాంటివి వస్తూ ఉంటాయి, వీటిని అయితే అస్సలు పడేయకండి.
ఇలా వీళ్ళు వర్క్ చేసేటప్పుడు ఇలాంటిది మనం పక్కన పెట్టేసుకున్నామంటే వీళ్ళ పెన్సిల్స్ ఎన్నిసార్లు ఫట్ ఫట్ మన్నా మనం వాటిని చకచకా షార్ప్ చేసేసి మళ్ళీ వాళ్ళకి ఇవ్వచ్చు. అండ్ వాళ్ళ వర్క్ కూడా త్వరగా అయిపోతుంది. ఇలా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కసారిగా డస్ట్బిన్లోకి వేయచ్చు. ఇలా చేయటం వల్ల మన ఎనర్జీ అయితే డెఫినెట్గా సేవ్ అవుతుంది. సో ఈ వీడియోలో నేను షేర్ చేసిన టిప్స్ మీకు నచ్చి నన్ను మెచ్చి ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్లీజ్ సపోర్ట్ మీ.